మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతారెడ్డి, మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం ఇన్ఛార్జి మైనంపల్లి హనుమంతరావు, కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ సికింద్రాబాద్ బిషప్ హౌస్ లోని కారిడినల్ పూల అంతోని చర్చి బిషప్ ఆశీర్వాదాలు పొందారు. కంటోన్మెంట్ నియోజకవర్గం, మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ విజయానికి ఆశీర్వదించాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర క్రిస్టియన్స్ కమ్యూనిటీ నాయకులు రాయల్ రోచ్ నేతృత్వంలో బిషప్ ఆశీర్వాదాలు పొందారు.
అంతే కదా, correct. Two minutes.
Okay, thank you very much madam. నిన్ననే అడిగారు మా మైకేల్, మిమ్మల్ని తీసుకొస్తామని వీళ్ళందరినీ. Yesterday I had little obligation. ఇంకా thank you for waiting and thank you for your visit. We wish you all the best.
నువ్వు చేయి సార్, నువ్వు లోపల ఉండు.
Michael sir.